హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మా కర్రీ వచ్చి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో కావాల్సిన శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించి ఇదిగోండి ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం మనం ఆయిల్ పోసుకుందామండి. ఫ్రైకి కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, మనం ఇప్పుడు శనగపప్పు వేసుకుందామండి. శనగపప్పు శనగపప్పు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ఒక సిస్టర్ గరిటె పెడుతుంటే సౌండ్ వచ్చేస్తుందని అన్నారు, అందుకు ఇంకో చెక్క గరిటె పెట్టాను. ఆ సిస్టర్ అన్నారని నిజమే అండి, సౌండ్ వచ్చేస్తుంది, అందుకు మరి చెక్క గరిటె పెడుతున్నాను. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. పల్లీలు కూడా వేసుకోవచ్చు అన్నమాట అండి. పల్లీలు వేయట్లేదు నేను. ఇప్పుడు మనం బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి వేసేస్తాం. దీంట్లో మనం ఇప్పుడు బాగా కలిపేసాక కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుని కూడా మనం కలుపుకొని మనం మూత పెట్టుకుందామండి. మనం ఇలా పక్కకు పెట్టుకుందాం అండి, ఎంత మూత పెట్టుకోవద్దు. కొంచెం మూత తీసేయమని మూత పెట్టుకుంటే చెమ్మగా అయిపోద్దండి, తడి తడిగా అయిపోద్ది. ఇలా అయితే పొడిగా వస్తుంది ఫ్రై. వాటర్ అందులో పడి ఆ మూత మీద ఉన్న వాటర్ ముద్దగా అయిపోతూ ఉంటుంది. మనం మూత తీసుకుని ఫ్రై చేసుకుందాం అండి. పక్కన కూడా అరటికాయ కూరకి ఒక అరటికాయ ఉంది, చిన్న అరటికాయ కూర కూడా వండుతున్నాను. అరటికాయ కూర కూడా మనం ఈ పక్కన వేపుకుంటున్నాం. సరే, మనం ఇలా కలుపుకోవడం వేస్తున్నాను. బాగా వేగిన తర్వాత మనం ఇందులో నువ్వుల కారపొడి వేసుకుందాం. కొంచెం సరే మనం కలుపుకుందాం. ఇలా వస్తూ కలుపుకుంటే అడుగు పట్టదు, జిగురు రాదన్నమాట. మూత పెట్టుకుంటే జిగురు వచ్చేసి చెమ్మగా అయిపోతుంది, తడి తడిగా కూర అంతా. ఇదైతే పొడిగా ఇలా వస్తుంది. మీరు ఎలా చేసుకుంటారో మరి, నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదండి. పక్కన అరటికాయ కూర చేస్తున్నాను.
ఏం లేదమ్మా, పిలిచాను కానీ మర్చిపోయాను మళ్ళీ.
పిలిచా? ఇప్పుడు పిలిచి అప్పుడే మర్చిపోతారా?
ఒకసారి కలుపు. చీయని ఎత్తున్నాం, అరటికాయ కూరలు తినమే, ఇంకెంచోపు చికెను ఫ్రైడ్ రైస్లే తింటాం. చీయటండి మా అబ్బాయికి అరటికాయ కూర. నీకు గుడ్లు ఉడకబెట్టానులే అమ్మ, మనకి గుడ్డు నంచుకుని తింది. ఈ పక్కన అరటికాయ కూర చూసి చీ అంటున్నాడు. చూసారా, ఇలాగా మనం మూత పెట్టుకోకుండా వేపుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. మూత పెట్టేసుకుంటే వాటర్ దిగిపోద్ది కదండి, వేడి నీళ్ళు చుక్క చుక్క దిగిపోయి మూత పెట్టుకుంటే జిగురుగా అయిపోతుంది. కూర అంతా ముద్దగా చెమ్మగా అవుతుంది. ఇదైతే ఇలా పొడి పొడిగా ఎప్పుడు కదండి మనకి ఎలా ఉంటుంది. సిమ్లో పెట్టుకుని ఒక కాసేపు పెట్టుకున్నాను. ఇదిగోండి శుభ్రంగా బెండకాయ ఫ్రై అయిపోతుంది కదా. దీంట్లో మనం నువ్వు కారం నువ్వులు కారం వేసుకుందామండి. ఇందులో సాల్ట్ వేయలేదు, ఎందుకంటే నువ్వులు కారంలో సాల్ట్ చూసుకుని వేసుకుందామని. చిన్న స్పూన్ అండి. ఇప్పుడు మనం దీన్ని కలిపేసుకుందాం. లేదా రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఇందులో నువ్వుల కారంలో వేసిన ఉప్పు సరిపోద్దని వేయలేదు, చూసి సరిపోకపోతే వేస్తాను. కొంచెం సాల్ట్ వేద్దాం. ఏమ్మా
చేసావా?
ఏటమ్మా ఉండు వస్తా. ఇదిగోండి బెండకాయ ఫ్రై అయిపోయింది. ఇది మనం కట్టేసుకుందాం. ఉప్పు అది చూసాను సరిపోయింది. ఈ పక్కన వచ్చి మనకి అరటికాయ కూర కూడా చేశాను. ఇదిగోండి అరటికాయ టమాటా, ఒక అరటికాయ ఉంటే అది కూడా కూర చేశాను. ఈ కూర సరిపోదు కదండి.
ఇప్పుడు మనం అరటికాయ కూర కూడా అయిపోయిందండి. ఇదిగోండి, మనం స్టవ్ కట్టేసుకుందాం. బెండకాయ ఫ్రై అయిపోయింది, పక్కన అరటికాయ కూర కూడా రెడీ అయిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, కంప్లీట్ అయిపోయింది బెండకాయ ఫ్రై, అరటికాయ కర్రీ. ఇదిగోండి, లంచ్లోకి ఎగ్స్. ఇక్కడ కుక్కర్ పెట్టేసాను. ఎలా ఉన్నాయి చూడండి. ఈరోజు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే రోజు ఒక్కొక్క రెసిపీ మీకు పెడతా ఉంటాను. లైక్ చేయండి.